విద్యావారధి కార్యక్రమంలో తెలుగు సబ్జెక్టులో Level1 అంటే స్థాయి ఒకటిలో సాధనాపత్రం పదిహేను, WorkSheet15. ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. వీటిని ఇప్పుడు మనం చేసి చూద్దాం. ఆనే చూద్దాం. ఇచ్చిన అక్షరాలకు ఓత్వము ఓత్వ దీర్ఘము చేర్చి రాయండి అని ఇవ్వడం జరిగింది. దీన్ని మనం ఓత్వము ఓత్వ దీర్ఘం అనొచ్చు, లేదంటే ఒకారం లేదా ఓకారం అని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఓ ఓ, దీన్ని ఒకారము ఓకారము అని గుర్తుపెట్టుకోండి. దాన్ని ఓత్వము ఓత్వ దీర్ఘము అంటాం. ఇక్కడ అకారం అని ఇవ్వడం జరిగింది కాబట్టి మనం ఒకారం ఓకారం అని తీసుకోవచ్చు, నష్టమేం లేదు. ఇక్కడ కా నుంచి ళా వరకు హల్లులు ఇవ్వడం జరిగింది. వాటికి మనం ఒకారము ఓకారము చేర్చి ఇచ్చినటువంటి గళ్ళలో రాయాలి. మీరు గళ్ళలో రాయండి, నేను మీకు అర్థం అవడం కోసం పెద్ద అక్షరాలు కింద రాస్తున్నాను. కా, కాకి ఒకారం ఇస్తే కో, కాకి ఓకారం ఇస్తే కో, కో కో, రెండింటికి భేదం ఉంది, గమనించాలి. గా, గాకి ఒకారం ఇస్తే గో, గాకి ఓకారం ఇస్తే గో. చా, చాకి ఒకారం ఇస్తే చో, చాకి ఓకారం ఇస్తే చో. కో కో, గో గో, చో చో. జ, జాకి ఒకారం ఇస్తే జో, జాకి ఓకారం ఇస్తే జో. టా, టాకి ఒకారం ఇస్తే టో, టాకి ఓకారం ఇస్తే టో. డా, డాకి ఒకారం ఇస్తే డో, డాకి ఓకారం ఇస్తే డో. జో జో, టో టో, do do. నా, నాకి ఒకారం ఇస్తే నో, నాకి ఓకారం ఇస్తే నో. తా, తాకి ఒకారం ఇస్తే తో, తాకి ఓకారం ఇస్తే తో. దా, దాకి ఒకారం ఇస్తే దో, దాకి ఓకారం ఇస్తే దో. నో నో, తో తో, దో దో.
నా, నాకి ఒకారమిస్తే నో, నాకి ఓకారమిస్తే నో. పా, పాకి ఒకారమిస్తే పో, పాకి ఓకారమిస్తే పో. బా, బాకి ఒకారమిస్తే బో, బాకి ఓకారమిస్తే బో. నో నో, పో పో, బో బో, ఓ ఓ అనే శబ్దాలు రావాలి. ప్రతి హల్లుకి ఒకారము ఓకారము ఇచ్చినప్పుడు ఓ ఓ అనేటువంటి శబ్దాలు రావాలి చివర. మా, మాకి ఒకారం ఇలా ఇస్తారు. మో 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 ఈ విధంగానే రాయాలి. అంతే తప్ప మా రాసి దీనికి ఒకారం ఇవ్వడం, లేకపోతే మా రాసి దీనికి ఓకారం ఇవ్వడం ఉండదన్నమాట. ఇది ఎందుకు రాశారండి ఇలాగంటే, ఇది తెలుగుభాషలో మన పెద్దవాళ్ళు అలా నిర్ణయించడం జరిగింది, దాని ప్రకారం మనం వెళ్తున్నాం. యా, యాకి ఒకారం ఇమ్మంటే ఇలా ఇవ్వాలంతే. యో, మో మో, యో యో వీటిని ఈ విధంగానే రాయాలి. ఎందుచేత మన పూర్వీకులు ఈ విధంగానే దీన్ని నిర్వచించడం జరిగింది కాబట్టి మనం దీన్ని ఫాలో అవ్వాలి. రా, రాకి ఒకారమిస్తే రో, రాకి ఓకారమిస్తే రో. లా, లాకి ఒకారమిస్తే లో, లాకి ఓకారమిస్తే లో. వా, వాకి ఒకారమిస్తే ఓ, వాకి ఓకారమిస్తే ఓ. రో రో, లో లో, ఓ ఓ. స, సాకి ఒకారమిస్తే సో, సాకి ఓకారమిస్తే సో. షా, షాకి ఒకారమిస్తే షో, షాకి ఓకారమిస్తే షో. సా, సాకి ఒకారమిస్తే సో, సాకి ఓకారమిస్తే సో. సో సో, షో షో, సో సో. హా, హాకి ఒకారమిస్తే హో, హాకి ఓకారమిస్తే హో. లా, లాకి ఒకారమిస్తే లో, లాకి ఓకారమిస్తే లో. హో హో, లో లో. ఈ విధంగా మనకిచ్చినటువంటి హల్లులకు ఒకారము ఓకారము, ఓత్వము ఓత్వ దీర్ఘము ఇచ్చి ఈ విధంగా ఇచ్చినటువంటి గళ్ళలో మీరు ఈ అక్షరాలన్నీ రాయాలి.
ఆ అనేటువంటి కృత్యం చూసినప్పుడు అక్షరాలను కలిపి చదవండి, రాయండి. అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఇక్కడ కో ఇవ్వడం జరిగింది. కాకి ఓకారం ఇచ్చి కో అని ఇవ్వడం జరిగింది. కుడివైపున టా, డి, తి, ఇలా, లాటం అని ఇవ్వడం జరిగింది. వీటిని మనం కలిపి చదవాలి, పక్కనిచ్చిన ఖాళీల్లో రాయాలి. కో టా కోట, కాకి ఓకారం ఇస్తే కో టా కోట. కో డి కోడి, కాకి ఓకారం ఇస్తే కో, డాకి గుడిస్తే డి కోడి. కో తి కోతి, కో తి తాకి గుడిస్తే తి కోతి. కో ఇలా కోయిల, కో ఈ ల కోయిల. కో లాటం కోలాటం, కో లా టం కోలాటం. ఈ పదాలను ఒకసారి చదువుదాం. కోట, కోడి, కోతి, కోయిల, కోలాటం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ అక్షరాలని కలిపి చదవాలి, పక్కనిచ్చినటువంటి ఖాళీల్లో ఆ పదాలని రాయాలి. ఆ అనే దాంట్లోనే చూడండి, అక్షరాలను కలిపి చదవండి, రాయండి అని మరొకటి ఇచ్చారు. ఇందులో ఎడమవైపున గో అని ఇవ్వడం జరిగింది. గాకి ఓకారం ఇచ్చి ఇక్కడ గో అని ఇవ్వడం జరిగింది. కుడివైపున డ, ఉ, పురం, మాత, దావరి అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి అక్షరాల్ని కలపాలి. వీటిని ఆ పదాలని ఇక్కడ ఖాళీల్లో రాయాలి. గో డ గోడ, గాకి ఓకారం ఇస్తే గో డ గోడ. గో ఊ, గాకి ఓకారం గో ఊ, వాకి కొమ్ము గోవు. గో పురం గోపురం, గో పు రం గోపురం. గో మాత గోమాత, గో మా త గోమాత. గో దావరి, గో దా దా వరి వా రి గోదావరి. ఒకసారి ఈ పదాలు చదువుదాం. గోడ, గోవు, గోపురం, గోమాత, గోదావరి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ అక్షరాలను కలుపుతూ పక్కన ఇచ్చినటువంటి ఖాళీల్లో ఆ పదాల్ని మీరు రాయాలి.
ఈ అనేటువంటి కృత్యం చూస్తే సరైన పదాలను జతపరచండి. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరుగుతుంది. వాటిని సరైన పదాలను ఎన్నుకుని మనం జతపరచాలి. పక్కనే రాయాలి. రాయండి అని ఇచ్చారు కదా, పక్కన ఇచ్చినటువంటి ఆ ఖాళీల్లో ఆ పదాన్ని రాయాలి. ఎడమవైపున ఇచ్చినటువంటి పదాలను చదువుదాం. కోడి, జోల, వన, దోమ, మేక. ఇప్పుడు కుడి పక్కన ఉన్నటువంటి పదాలను చదువుదాం. తెర, పోతు, పుంజు, పాట, భోజనం అని ఇచ్చారు. ఒకటి ఉదాహరణగా చేయడం జరిగింది చూడండి. కోడి పుంజు, కోడి పుంజు, ఈ రెండింటిని ఇలాగా జతపరచాలి ఆ రెండు పదాలని. దాన్ని ఇక్కడ పక్కన ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. ఇక్కడ రాశారు చూడండి, కోడి పుంజు అని. కోడి, కో డి కోడి, కాకి ఓకారం, పుంజు పాకి కొమ్ము, పు పుం జు జాకి కొమ్ము, కోడి పుంజు. అదేవిధంగా మిగిలినవన్నీ మనం రాయాలి. జోల, జోల తెర ఉంటుందా? జోలపోతు, జోలపాట సరిపోయింది చూడండి ఇక్కడ. జోల భోజనం బాలేదు, జోలపాట ఇది కరెక్ట్. ఈ రెండు పదాలని మనం జతపరచాలి ఈ విధంగా గీతతో. జోలపాట అనే ఒక కొత్త పదాన్ని ఇక్కడ రాయాలి. జోలపాట, జో జాకి ఓకారం, జో ల, జోల పాట, పా ట, జోలపాట. తర్వాత వన, వనతెర బాగుందా? వనపోతు, వనభోజనం. వనభోజనం అనేది సరైనటువంటి పదం. ఈ రెండు పదాలని మనం జతపరచాలి. వనభోజనం, వా నా వన, భోజనం, భో జ నం, వనభోజనం. తర్వాత దోమ తెర, దోమ తెర సరిపోయింది కదా. ఈ రెండు పదాలని కలుపుదాం. దోమ తెర, దోమ దో దాకు ఓకారం, మ దోమ తెర, తే ర దోమ తెర. ఈ రెండు పదాలని మనం ఈ విధంగా కలపాలి. మేక, ఇంకేం మిగిలింది? పోతు. మేక పోతు కలిపితే మేకపోతు. దీన్ని ఇలా కలపాలి. మే క మేక, పో తు మేకపోతు. ఈ పదాలను ఒకసారి చదువుదాం. కోడి పుంజు, జోలపాట, వనభోజనం, దోమతెర, మేకపోతు.
ఇక్కడ మనం రాసినటువంటి పదాల్లో ఒకారం కానీ ఓకారం కానీ ఎక్కడున్నాయో చూద్దాం. మొదటి పదంలో చూడండి, కో ఇక్కడ ఉంది ఓకారం. జోలపాటలో జో, వనభోజనంలో భో, దోమతెరలో దో, మేకపోతులో పో ఇక్కడ ఉంది. ఇవన్నీ ఓకారం ఉన్నటువంటి పదాలన్నమాట. ఒకారం ఎక్కడ లేదు మనకి, ఇక్కడ ఓకారం మాత్రమే వచ్చింది ఈ పదాల్లో, అది గమనించాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని జతపరచాలి, పక్కన ఖాళీల్లో రాయాలి. ఈ అనేటువంటి కృత్యం ఇవ్వడం జరిగింది చూడండి. బొమ్మలకు పేర్లు రాయండి. బొమ్మలకు పేర్లు రాయాలి. ఈ బొమ్మలు ఏంటో చూద్దాం. కోతి, మొసలి, గొడుగు, కొడవలి, బొంగరం. ఈ బొమ్మల పేర్లు పక్కనిచ్చినటువంటి ఖాళీలో రాద్దాం. కోతి, కో, కాకి ఓకారం కో, తి కోతి. మొసలి మో, మో అంటే మాకి ఒకారం ఇవ్వకూడదు, ఇలా ఇది రాస్తే తప్పు. మోని ఇలాగే రాయాలి, మన పూర్వీకులు అలాగే మనకు అలవాటు చేశారు. మో, సా, లి మొసలి. గొడుగు గో, గాకే ఒకారం ఇస్తే గో. Do గు గొడుగు, ఇక్కడ గాక ఒకారం వచ్చింది. కొడవలి కో, కాక ఒకారం కో, డా వా లి కొడవలి. బొంగరం బో, బాకొకారం బో, బొం గా రం బొంగరం. ఈ పదాలను ఒకసారి చదువుదాం. కోతి, మొసలి, గొడుగు, కొడవలి, బొంగరం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఆ బొమ్మల్ని చూసి ఆ బొమ్మల పేర్లు పక్కనిచ్చేటువంటి ఖాళీల్లో రాయాలి.